హరే ఓం అస్మద్గురుభ్యో నమః. హరే ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం వర్చత ప్రార్చత ప్రియమేధా సువర్చదాచ్చందుగాం మదపరణ ద్రష్టవర్చత ప్రార్చత. ఓం దేవేం వాచమదనయంత దేవాం స్తాం విశ్వరూపాం వశమో వసంతే స్థానో మంత్రే జమోచందుర్వారः దేవర్వాగమస్మాకముపదుష్టుతైదోః.
నిలబడొచ్చు వచ్చి నిలబడొచ్చు, అందరు నిలబడొచ్చు, నిలబడొచ్చు.
ఓం అయం ముహూర్త సుముహూర్తవస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియ సంస్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణోత్ర భాతో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భోధిం ధ్రువాణీతి మతిమమాదే సకల కళ్యాణి భాయనం యత్తయాయతే పురుషస్తమయం నిత్యం ప్రజామే.
మేడం ఇది
శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాజి తేషామమంగళం తేషామతివస్తు భగవాన్ మంగళాయతనం హరిః.
పిలుస్తున్నాం. అమ్మా జయమ్మా, దంపతులు రండి, నిలబడదురు, రండి.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఈశామిందీవరశ్యామావదేవస్తు జనార్దనాపదాపవార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. అరుంధతివశిష్టాభ్యాయ నమః. ఓం సీతారామాభ్యా నమః. ఓం సర్వేభ్యో నానాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు. నేత్రాచమనం కృత్వా ఆచమ్యాగేశువాహి స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం అదోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. ఓం శ్రీకృష్ణాయ నమో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంత భూతపిశాచాయ తే భూమిపారకాయ తేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే దేవీ గాయత్రి ఛందః ప్రాణాయామ వినియోగ. ఓం భోహం భవః ఓం శువః ఓం మహంజరంతవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాభూత్యోం తేన సోమతం బ్రహ్మ భోర్భవస్సువరో శుభాభిలింగాः శుభే శోభనే మంగళభవతే కృష్ణాహం గోదావరియోర్మధ్యదేశే శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి కార్తీక దామోదర స్వామి ఆలయం భావతాచార్య సంవద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధేం వేదవరः కల్పే వైవస్వతాः మనుమంతరే కలియుగే ప్రథమ పాద జంబో ద్వీపేం ప్రభవాది షష్ఠి సంవత్సరాణ మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఋతౌ కార్తీకమాసే కృష్ణపక్షపూర్ణిమ్యానాం వాసరः వాసరస్వజ్జः ఇందువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభ. అందరూ కూడా అస్మాకం అనుకోండి.
అస్మాకం
స్వకుటుంబానాం యజమాన యజమాన యోగేన శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య. మీ యొక్క గోత్రాల పేరు మనసులో అనుకుంటారా, నేను చెప్పమంటారా? మీ ఇష్టం.
అనుకోవాల్సిందే ఇక.
అందరూ చెప్పాలంటేనేమో ఓకే, మంచిది. మీ యొక్క గోత్రము, మీ పేర్లు మీ మనసులో అనుకోండి.
మీరు ఒక్కొక్కటి చెప్పండి, గోత్రం అని చెప్పండి.
మీ యొక్క గోత్రం మీ మనసులో అనుకోండి. తర్వాత మీ యొక్క పేరు, మీ ధర్మపత్ని పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు, సహకుటుంబానం అనుకోండి. తర్వాత చెప్పండి అందరూ కూడా, మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార విద్య ఉద్యోగ వ్యవసాయ పారంగత యోగ్యత సిద్ధ్యర్థం కార్తీక మాస దివసే కార్తీక దామోదర పూజార్థం ఆదౌ నిర్విఘ్న పరి సమ అత్యర్థం మృత్తిక లింగ రుద్రాభిషేక శ్రీ సాలగ్రామ పంచామృత అభిషేక పూజార్థం ఆదౌ నిర్విఘ్న హరి సమ అత్యర్థం కలశ పంచామృత అభిషేక పూజార్థం అహం కరిష్యామః.
మమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి వృద్ధ్యర్థం కామ్య చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ వృత్తి వ్యాపార విద్య నిర్విఘ్న మృత్తికాం లింగ రుద్రాభిషేక శ్రీ సాలగ్రామ పంచామృత అభిషేక పూజార్థం ఆదం నిర్విఘ్న హరి సమ అత్యర్థం కలశ పంచామృత అభిషేక పూజార్థం అహం కరిష్యామః.
అందరూ కూడా రెండు అక్షింతలు తీసుకొని అక్కడ అక్షింతలు నీళ్ళు వదిలిపెట్టాల్సి ఉంటుంది.
అసంట పోయింది, అసంట పోతే ఇటు
ఇవి నేను ఇస్తాను. మద్యపాలు తీసుకోండి. సైడు దీంట్లో రెండు అక్షింతలు ఉంటాయి. రెండు రెండు గింజలు తీసుకొని దంపతులు దంపతులు గారు వచ్చి అక్కడ ఆ అక్షింతలు విసురు వదిలిపెట్టాలి లింగం ముందర.
ఒక్కొక్కరు తీసుకుని దగ్గరికి వెళ్ళిపోతే
ఇక్కడే స్వామివారి ముందర అంటే ఈ పూజలు అర్హులైనట్టు పక్కకు వదిలిపెట్టండి.
ఆడ చూపించి వదిలిపెట్టాను ఏమన్నా అంతేగా బస్.
అంటే ఈ యొక్క పూజ చేస్తున్న
పూజ చేస్తున్నాం మనం.
ఈ యొక్క పూజ చేస్తున్నామని స్వామివారి దగ్గర అక్షింతలు విసిరి
అటు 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 పోరి అటు పోరి. ఇక్కడ అభిషేకంలో పడుతుంది, దూరంగా పోండి.
ఒక్కొక్కరు రండి.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్ని జరగండి. ఒక్కొక్కరు జరిగి జరిగితే అది వదిలితే మనం వేరే వాళ్ళు పోతారు, అవకాశం ఉంటుంది. అవి పక్క జరగండి.
ఆమె నా ఏమో చెప్తే హలో
అక్షంతలు నీళ్ళు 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 కావద్దు. నీళ్ళు నీళ్ళు ముంచుకో కొంచెం.
చిన్న చిన్నగా అమ్మా, మీరు తొందర పడకండి. నేను లేటుగా ఉంటా కానీ మీరు తొందర పడకుర్రి. పదిన్నర అయింది మీకు, పదకొండింటి వరకు అన్నీ అయిపోతే పదకొండున్నర వరకు తొందర పడకండి.
భార్య భర్తలు చూడండి, ఇట్లా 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 ఇట్లా
తొందర పడకండి. నేనే చేయలేదు కదా.
బస్
ఆ రీడింగ్ క్లాస్ పంపి వస్తున్నాడు తొందరగా.
పోండి.
ఫోన్లో చేస్తాను.
తర్వాత ఇద్దాం మళ్ళీ, ఇది అయిపోద్ది.